ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకి మరి ఈ క్యాబేజీ సేమ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి ఈ కొత్త బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కప్పు సేమియాని అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక కప్పు సేమియాని అయితే వేసుకొని వేయించేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని వేయించేసుకుందాము. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా మీడియంగా పెట్టేసుకొని వేయించేసుకుందాము. ఇలా సేమియాని వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు, ఏ కప్పుతో మనం తీసుకున్నామో సేమియాని అదే కప్పుతో గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా, అందుకోసం అనేసి ఇంకా గోధుమ రవ్వను కూడా వేసేసాను. వేసుకొని ఇలా మరి కొద్దిసేపు వేయించేసుకుందాము. రవ్వ వేసుకున్నా కూడా కొద్దిసేపు వేయించేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మనం ఇందులోకి పెరుగు అయితే వేసుకుందాము. ఇలా రవ్వ సేమియా చల్లారిన తర్వాత ఇంకా వేరొక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఇందులోకి ఇప్పుడు పెరుగు అయితే వేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు పెరుగు వేసుకొని అలాగే ఒక కప్పు నీళ్ళు, ఇలా ఒక కప్పు నీళ్ళు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే వేసిన చూడండి, ఇలా మునిగే వరకు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇంకా ప్లేట్ పెట్టేసుకుందాము. రవ్వ సేమియా నానుతుందనమాట. 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ కూడా మనకు రెడీ అయిపోయింది కదండి. ఇక్కడ చూసారా, రవ్వ కూడా నానిపోయింది, సేమియా కూడాను. ఇప్పుడు మనం క్యాబేజీని అయితే కట్ చేసేసుకుందాం. ఇంకా ఇలా క్యాబేజీని అయితే తీసేసుకొని ఇంకా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము.
ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని, ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని, ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు క్యాబేజీ పీసెస్ని అయితే వేసేసుకుంటున్నాను. కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా నేను వచ్చేసి 2 కప్పులు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇలా 2 కప్పులకి 2 కప్పులు అయితే వేసేసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు, మీ ఇష్టం అది. ఇంకా ఇలా కలిపేసుకొని ఒకసారి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాము. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఇదే బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక స్పూన్ అంతా వాము. ఈ ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు, వాము వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి వాము వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేసినాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మరీ బాగా కలిపేసుకోవాలి చూడండి. వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా ఇలా కలిపేసుకున్నాక ఇంకా వెంటనే మనం వేసేసుకోవడమే బన్ దోశ వచ్చేసి. ఇలా చిన్నగా ఒక పోపు కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలా నూనె అయితే వేసుకొని, ఇందులోకి కొన్ని ఆవాలు, కావాలంటే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్న ఈ బ్యాటర్ని వేసేసుకుందాము. ఇలా ఒక గరిటె పిండిని అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి. మనం హైలో పెట్టుకున్నాం అనుకోండి లోపల పచ్చిగా ఉండిపోతుంది, సరిగా కాలదు. ఇలా వేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత కొంచెం పైన నూనె అనేది అప్లై చేసేసుకుందాము, ఎందుకంటే మనకి కింద మరి అతుక్కోకుండా. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇలా నిదానంగా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా మీడియంగా పెట్టేసుకొని రెండు కాల్చుకోవాలి. ప్లేట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలి ఉంటుంది చూడండి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మరి కొంచెం నూనె అయితే వేసేసుకొని మీరు నూనె తక్కువైనా వేసుకొని చేసుకోవచ్చు, ఏమంటే కలర్ అంత రాదనమాట. ఆయిల్ తక్కువైనా వేసుకోవచ్చు చూడండి. ఇప్పుడు సేమ్ ఇంకా ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి. వేసుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ ఇందాక ఎలా కాల్చుకున్నామో అలాగే ఇలా ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చూసారు కదా, అన్ని బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే చూసేద్దాము. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది ఈ రెసిపీ వచ్చేసి. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి.
చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.